జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు అమాయకులైన 28 మంది పర్యాటకుల ప్రాణాలు తీయటం పాశవికం, అమానుషమని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో గురువారం తెలుగుదేశం, జనసేన పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కొత్తపేట మండలం వాడపాలెంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అలాగే రావులపాలెంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిరసన దీక్షలు ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉగ్రవాదులను ఏరివేయాలని, ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నారు.
ఉగ్రవాదుల దాడిలో ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి పర్యాటకులు 26, 28 మంది ఉగ్రవాదుల బారిన పడి లష్కరే తోయిబా గ్రూపు పాకిస్తాన్ అండతో వారిని మట్టు పెట్టడం చాలా పాశవికమైన చర్య, అవమానీయమైన చర్య. ఈ దుర్ఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉగ్రవాదుల్ని ఏరివేయాలి, దాడిలో మరణించిన వారి కుటుంబాలని ఆదుకోవాలి. ఇద్దరు విదేశీయులు, ఒక స్థానికుడు, మిగతా 25 మందిలో మన రాష్ట్రానికి చెందిన ఒక వ్యక్తి అందులో మరణించడం జరిగింది. కేవలం అన్యం పుణ్యం తెలియదు, పర్యాటకుగా వెళ్ళినటువంటి వారు, ఈ మధ్యన 5 రోజుల కోసమే, 5 రోజుల క్రితమే పెళ్ళైన వారు, ఉద్యోగంలో చేరి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళిన వారు ఈ దుర్మార్గుల ఉగ్రవాదానికి బలవటం జరిగింది. చాలా పాశవికమైన చర్య. మరి చూస్తే హృదయం ద్రవిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఉగ్రవాదాన్ని అణిచివేయవలసిన బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడంలో, పాకిస్తాన్ దుశ్చర్యను అణిచివేయడంలో కఠినంగా వ్యవహరించాలని, తగిన విధంగా వారికి బుద్ధి చెప్పాలని. ఉగ్రవాదుల దాడి మన రాష్ట్రానికి చెందిన ఒక వ్యక్తి అందులో మరణించడం జరిగింది. బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడంలో, పాకిస్తాన్ దుశ్చర్యను అణిచివేయడంలో కఠినంగా వ్యవహరించాలని, తగిన విధంగా వారికి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నాను.
మన భారతదేశ సమగ్రతను, శాంతి భద్రతను విఘాతం కలిగించే విధంగా తీవ్రవాదులు అయితే దుష్టరి చేయటం, దాన్ని మన భారతీయులందరూ ముక్త కంఠంతో, ఏకకంఠంతో దీన్ని తీవ్రంగా మనం ఖండించడం వారు తీసుకున్నారు. దానికి తగిన గుణపాఠం చెప్తారని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు కూడా మనకు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ రేపు సాయంత్రం మానవహారాలు జరపాలి అని చెప్పి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రేపు ఆలమూరు మండలం సాయంత్రం 5 గంటలకు కూడా ఇలా మానవహారాలు అన్ని జరుగుతాయి.
ఉగ్రవాదం.
ప్రాణాలు కోల్పోయిన భారతీయులు.